ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే అందరూ కూడా మన Astro science with remedies follow అయ్యే youtube వీక్షకులందరూ కూడా ఈ సంవత్సరం అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు రెగ్యులర్గా క్వశ్చన్ అడుగుతున్నారు, గురువుగారు మేము ఎన్నో పూజలు చేస్తున్నాము కానీ మాకెందుకు కలిసి రావడం లేదు అని చాలామంది అడగడం జరిగింది. మీరు ఈరోజు వీడియోలో ఎలాంటి పనులు చేస్తే కలిసి వస్తుంది, ఎలాంటి పనులు చేయకుండా ఉంటే మీకు మంచి జరుగుతుందో చెప్తాను, చేయకూడదో కూడా చెప్తాను. మీకు ఒక 5 పాయింట్స్ చెప్తాను, వీటిని మీరు ప్రయత్నం చేయండి. ప్రతిరోజు మీరు దేవుడికి నమస్కారం చేసుకుంటున్నప్పుడు 3 దిక్కుల్లో మీరు మీ ముఖాన్ని ఉంచాలి. అంటే తూర్పు వైపు కానీ, ఉత్తరం వైపు కానీ, ఈశాన్యం వైపు కానీ మీ ముఖాన్ని ఉంచి మీరు పూజ చేసుకోవాలి. ఇది మొదటిది. రెండవది, మీరు దేవుడికి గంధం పెడుతూ ఉంటారు కదా, గంధాన్ని మనం పౌడర్ తెచ్చుకొని ఇప్పుడు పెడుతూ ఉన్నాం. పూర్వం రోజుల్లో గంధపు సాన మీద గంధపు చెక్కని తీసి అరగతీసి బొట్టుగా పెట్టేవారు. మీ ఇంటిలో కంపల్సరిగా గంధపు చెక్క, గంధపు సాన, అంటే గంధాన్ని అరగదీయడానికి ఉండే సానాన్ని పెట్టుకోండి. చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. మీరు స్వామివారికి, మీ ఇష్టదైవానికి బొట్టు పెట్టేటప్పుడు ఆ గంధపు చెక్కని సాన మీద అరగతీసి ఆ గంధంతో స్వామివారికి బొట్టు పెట్టండి. అలాగే తర్వాత ఆ గంధాన్ని మీరు బొట్టుగా పెట్టుకోండి. మీకు విశేషమైన అదృష్టం కలగజేస్తుంది. మూడవది, మీరు తెలిసి కానీ తెలియక కానీ ఇంట్లో పెద్ద పెద్ద దేవుడి పటాలు పెట్టుకుంటూ ఉంటారు కదా, దేవుడి పటానికి మీ వీపుని ఎప్పుడు చూపించకూడదు. పూజా గదిలో కూడా మీ వీపు భాగాన్ని చూపించకూడదు. ఈ విషయం బాగా గుర్తుంచుకోండి. అలాగే ఇంకొక మెయిన్ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎప్పుడైనా మీరు కూర్చోవాల్సి వచ్చినప్పుడు దేవుడికి ఎదురుగా కూర్చున్నా మన ముందు ఉన్న పటం ఎడమ వైపు భాగము, కుడివైపు భాగం చేతులు ఉంటాయి. కుడివైపు భాగం వైపు కూర్చోండి. అంటే మీ కుడి చేతి వైపు భాగంలో కూర్చోండి, ఎడమ చేతి వైపు కాకుండా దేవుడి పటానికి మీ కుడి చేతి, అంటే స్వామివారికి ఆపోజిట్లో ఉన్నప్పుడు మీ కుడి చేతి వైపు భాగంలో కూర్చోండి. ఇలా కూర్చోవడం వల్ల కూడా మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. ఐదవది, చాలామందికి తెలియనిది ఏంటంటే, దేవతారాధన పాయింట్ ఆఫ్ వ్యూలో పూజలు చేసి సెల్ఫీలు తీసి మామూలుగా పెడుతూ ఉంటారు. మీ ఇంటిలో మీరు పూజ చేసిన దానికి నరదిష్టి తగిలినట్లయితే మీ ఇంటిలో ఎప్పుడూ కూడా విపరీతమైన ఇబ్బందులు వస్తాయి. అంటే మీకు రావాల్సిన ధనం కూడా రాకుండా పోతుంది. ఇది గుర్తుంచుకోవాలి. ఈ 5 విషయాలు మీరు దేవుడి విషయంలో తప్పకుండా పాటించే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఏం చేయకూడదో ఇప్పుడు చెప్తాను. మొట్టమొదటిది, మీ ఇంటి గుమ్మం ఏదైతే ఉంటుందో దాని ఎదురుగా చెత్త లేకుండా చూసుకోండి, మొట్టమొదటిది. రెండవది, గుమ్మానికి వారంలో ఒక్కసారైనా సరే పసుపు రాయడానికి ప్రయత్నం చేయండి. అంటే పట్టి ఉంటే పట్టికి రాయండి, లేకపోతే కమ్మికైనా సరే వారంలో ఒక్కరోజైనా సరే మీరు రాయడానికి ట్రై చేయండి. మూడవది, మీరు ఎప్పుడైనా బొట్టు పెట్టుకుంటున్నారనుకోండి, చందనాన్ని అరచేతిలో తీసుకొని ఇలా రాసుకొని తర్వాత మీరు ఇలా పెట్టుకోండి. పెట్టుకొని దానిపైన కుంకుమను పెట్టుకోండి, ధన యోగ్యత కలుగుతుంది. నాలుగోది, ఇంకా చాలా తేలికైంది కూడా, మీరు నిత్యము మీ కులదైవాన్ని లేదా మీ ఇష్టదైవాన్ని నామాన్ని రోజులో అంటే కంపల్సరిగా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం అంటే త్రిసంధ్యలు అంటారు. ఈ 3 సంధ్యల్లో మీరు మీ ఇష్టదైవ నామాన్ని ఒక 2 నిమిషాలైనా సరే మనసులో తలుచుకోండి. అంటే నాకు శివుడు ఇష్టం అనుకోండి, ఓం నమః శివాయ అని మనసులోనే అనుకోండి. దీనివల్ల మీకు రాబోయే రోజుల్లో వచ్చే ఆపదలు, ఈ శరీరానికి రాబోయే రోగాలు కూడా తగ్గిపోతాయి. ముఖ్యంగా ఐదవది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం, మనం మంత్రాలు నేర్చుకుంటూ ఉంటాం. కలికాలానికి ధర్మం ఉంటుంది. ఏంటంటే ఏదైనా నామాన్నైనా సరే మనం ఓం నమః శివాయ, ఓం హనుమతే నమః, ఓం గం గణపతియే నమః ఇలా అనుకుంటూ ఉంటాం. కొంతమంది ఓం అంటారు, కొంతమంది నామాన్ని పట్టుకుంటారు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఏ నామాన్నైనా సరే మీరు అనుకుంటున్నప్పుడు మనసులో మీ మానసిక భావం అంటే ఎలా అంటే ప్రశాంతమైన చిత్తంతో ద్వేషం లేకుండా అనుకోండి. మీరు ద్వేషంతో ఆ నామాన్ని అనుకున్న ఆ ద్వేషం మీకు ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే ఇచ్చే గుణమున్న మంత్రానికి ఏదైనా ఇవ్వగలిగి ఉంటుంది. ద్వేషంతో చేసామనుకోండి, ఆ ద్వేషం అన్ని దహించి వేస్తుంది. కాబట్టి మీరు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, అదృష్టం కలిసి రావడం లేదు, దురదృష్టంగా ఉంటున్నాము, ఎదుటి వాళ్ళు బాగుపడుతున్నారు అనే ఆలోచనతో మీరు ఎవరైనా ఉండి ఉంటే ముందు ఆ ఆలోచన పక్కన పెట్టేయండి.
మీరు ఎదుటివారి గురించి ఆలోచిస్తే ఖచ్చితంగా మీకు ధనం రాదు. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించేయండి. భగవత్నామాన్ని స్మరిస్తూ ఉండండి. జాతక దోషాలు ఉన్నా, గ్రహ దోషాలు ఉన్నా ఏమైనా తొలగిపోతాయి. అలాగే ముఖ్యంగా ఇది చాలా ఇంపార్టెంట్. కొంతమంది మంత్రాన్ని సాధన చేస్తూ ఉంటారు, సాధన చేసి వదిలేస్తూ ఉంటారు. కొంతమంది తాంత్రిక గ్రంథాలు అంటే ఉన్న గ్రంథాల్లో ఉన్న మంత్రాలు తీసుకొని వారికి వారే ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. గురు ఉపదేశంతో లేకుండా కూడా చేస్తూ ఉంటారు. అలాంటివి మీకు వ్యతిరేక ఫలితాలను ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. కొంతమంది అంటే భూత ప్రేత పిశాచాలని, అలాగే కర్ణ పిశాచిని, అలాగే కొన్ని క్షుద్ర దేవతల్ని, కొన్ని క్షుద్రతత్వం కలిగిన వాటిని ఆరాధిస్తూ ఉంటారు. వాటి నుంచి వచ్చే నకారాత్మక శక్తి మీరు మరణించిన తర్వాత కూడా వాటికి లోబడే ఉండాలి. కాబట్టి మీరు స్వాతికమైన మంత్రాలని తీసుకోవడం ప్రయత్నించండి. ప్రయత్నపూర్వకంగా నేను చెప్తున్న ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. ఒకవేళ అర్థమైతే ప్రయత్నించేయండి, అర్థం కాలేదనుకోండి చేయడం మానేయండి. అలాగే మరొక విషయం మీద మీకు రోజు తెలియచేస్తాను, తేలిగ్గా ఉండే విషయాన్ని తెలియజేస్తాను. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఏదైనా ఒక ప్రయోగం చేస్తున్నప్పుడు అది మీకు ఫలితాన్ని ఇవ్వాలి అంటే ముందు మీ మనసు దాని మీద పెట్టి ఉంచాలి. అలా లేకుండా మీరు చేస్తే ఎటువంటి ఫలితము రాదు, నష్టపోతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. అలాగే చాలా వీడియోలు చేశాను, మన ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. కొత్త వీడియో లింక్స్ కూడా మీకు కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెట్టాను. అలాగే మన ఈ కామర్స్ వెబ్సైట్ లింక్ కూడా కింద వీడియో డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. దేవతా వస్తువులు పెడుతూ ఉన్నాను, అన్ని రకాల వస్తువులు వస్తాయి. కావాల్సిన వారి దాంట్లో కూడా మీరు తీసుకోవచ్చు. అలాగే మరొకసారి మీ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.